అందరికీ నమస్కారం. ఈ వీడియో చేద్దామని చాలా నుంచి అనుకుంటున్నాను. అయితే కొంతమంది ఇబ్బంది పడతారు, లేదు అంటే వాస్తవాలు ఉన్నప్పటికీ కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడతారనే ఉద్దేశంతో చేయలేదు. ఈరోజు టీడీపీ అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీ దుర్గాప్రసాద్ గారే ఈ సామాజిక భద్రతా పెన్షన్లు మిస్యూజ్ అవుతున్నాయి, ఇందులో దొంగ సర్టిఫికెట్లు పెట్టి కొంతమంది తీసుకోవడం జరిగిందని చెప్పేసి ఒక డిబేట్ కార్యక్రమంలో చెప్పడం జరిగింది. అది వందకి వంద శాతం కరెక్టేనండి అది. అయితే ఈ సామాజిక భద్రతా పెన్షన్ అన్నది రాజకీయ నాయక రాజకీయ పార్టీలు నేను చేసినంటే నేను నేను చేసినంటే చేసి చేసి చెప్పి వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయినింగ్గా ఉపయోగించుకుంటున్నారు తప్ప నిజంగా అర్హులకి ఇవ్వ అర్హులకి ఇవ్వట్లేదు. అర్హులైన వాడికి ఇవ్వడం మానేసి దొంగతోవన దొడ్డుతోవన లంచాలు ఇచ్చి చేయించుకున్న వాళ్ళకి పెన్షన్లు వచ్చాయి, మిగతా వాళ్ళకి పెన్షన్ రాలే. ఈ పెన్షన్ స్కీమ్ అన్నది దామోదర్ సంజయ్ గారు సంజయ్ సంజయ్ గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన స్కీము. తదుపరి మళ్ళీ డిస్కంటిన్యూ చేశారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చి మళ్ళీ ఈ పెన్షన్ స్కీమ్ని పెడుతూ విడోస్ని కూడా ఇందులో చేర్చడం జరిగింది. విడోసు మరి వాళ్ళు ఏ పని చేసుకోలేరు, అభద్రతా భావంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని ఉద్దేశ సదుద్దేశంతో చేయడం జరిగింది. అంతవరకు మంచిదే. తదుపరి రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఈ పెన్షన్ని మరికొద్దిగా ఎన్హాన్స్ చేయడం జరిగింది. అప్పుడు పదిహేను వందలు రెండు వేలు ఇచ్చేవారు. ఆ రెండు వేలు దీనికి చాలా ఆనందంతో తీసుకునేవారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. అయితే రాజశేఖర రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ వేరు, మిగిలినటువంటి రాజకీయ నాయకుల పార్టీలు ఈవెందో కాంగ్రెస్ అయినప్పటికీ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వేరు. ఇప్పుడు తదుపరి విడిపోయిన తర్వాత ఎన్టీఆర్ భరోసా అని చెప్పేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ స్కీమ్ని మళ్ళీ ఎన్టీఆర్ భరోసా అని చెప్పేసి కంటిన్యూ చేయడం జరిగింది. ఈ కంటిన్యూ చేయడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ తదుపరి వైసీపీ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కానుక అని చెప్పేసి దాని పెన్షన్ని మూడు వేల రూపాయలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎప్పుడైతే మూడు వేల రూపాయలు పెంచడం జరిగిందో జనాలకి ఈ పెన్షన్ల వలన చాలా హాయిగా ఏ పని చేయకపోయినా ఇంటి దగ్గర కూర్చుంటే మూడు వేల రూపాయలు వస్తున్నాయి. సో కాబట్టి ఒక నెల రోజులు లేకపోతే రెండు నెలలతో పెన్షన్ డబ్బులు అక్కడ ఎవడైతే ఈ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి లంచంగా ఇచ్చేస్తే ఆ పెన్షన్ వస్తుంది, పోతే పోనీ నాది కాదు కదా, నాకు ఫ్రీగానే వస్తుంది కదా అనే ఉద్దేశంతో డబ్బులు ఇచ్చి పెన్షన్లు చేయించుకోవడం జరిగింది. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తానని చెప్పేసి ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పటికి కూడాను టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ జన్మభూమి కమిటీ మెంబర్లు ఏం చేశారంటే వీళ్ళు మనిషి దగ్గర ఐదు వేల రూపాయలు తీసుకొని, అది నాకు బాగా తెలుసు అండి, అది ఐదు వేల రూపాయలు తీసుకొని పెన్షన్ ఇచ్చే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ పెన్షన్ ఇచ్చేటప్పుడు ఏం చేశారంటే వయసు తక్కువ వయసు ఎక్కువ వయసు తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ ఆధార్ కార్డులు తీసుకొని మార్ఫింగ్ చేయడం జరిగిందండి. ఆధార్ కార్డులు మార్ఫింగ్ చేయడం, రేషన్ కార్డులో కొడుకు తండ్రి కొడుకులు పిల్లలు అందరూ ఉంటే ఈ రేషన్ కార్డును పట్టుకెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో మేనేజ్ చేసి వాళ్ళకి పైసలు ఇచ్చి రేషన్ కార్డులు కూడా విడగొట్టడం జరిగింది. ఎప్పుడైతే రేషన్ కార్డులు విడగొట్టారో వీళ్ళిద్దరే భార్యాభర్తలు ఇద్దరే కాబట్టి వీళ్ళకి పెన్షన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ డేట్ ఆఫ్ బర్త్ దగ్గరికి వచ్చేసరికి ఆధార్ కార్డులని మార్ఫింగ్ చేసి అప్లోడ్ చేసి తప్పుడు విధానంలో ఈ పెన్షన్ని పెంచడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకా నా నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఈ పెన్షన్లు ఎప్పుడైతే పెంచాడో ఆదాయం లేదు, పెన్షన్లు ఇవ్వడం చాలా కష్టం అన్న ఉద్దేశంతో అప్పుడు ఉన్నట్టు ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే కావాలనే చేసిందో మరి లేదంటే మరి ఏ ఉద్దేశం మళ్ళీ అధికారంలో రావాలనే ఉద్దేశంతో చేసిందో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే ఈ కలెక్టర్ ఆఫీసుల్ని, ఎంఆర్ఓ ఆఫీసుల్ని తనఖాలు పెట్టేసి ఏదైతే ఆ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ని కంటిన్యూ చేశారు. అది మధ్యలో డిస్కంటిన్యూ చేయలే. తదుపరి నెక్స్ట్ నేను పెంచుతుంటూ పెంచుకుంటూ వెళ్తానని చెప్పి చెప్పడం జరిగింది. సబ్సిక్వెంట్గా వచ్చినటువంటి ఈ మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ దీన్ని నేను నాలుగు వేలు చేస్తానని చెప్పేసి, వికలాంగులకి ఆరు వేలు చేస్తానని చెప్పేసి చెప్పి ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ నిజంగా ఎంతమందికి అర్హులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు? వికలాంగుల సర్టి వికలాంగులకి ఇచ్చినటువంటి పెన్షన్లో నైంటీ పర్సెంట్ బోగస్ సర్టిఫికేట్లే. ముఖ్యంగా చెముడు అడిగి ఏం నువ్వు మీరు ఎంత పిలిచినా వినపడదు, చెముడు అని చెప్తాడు. ఏం చేస్తారు? ఎవరు ఏంటి దానికి ప్రూఫ్ ఏంటి? నువ్వు ఏ రకంగా ప్రూవ్ చేయగలవు? ప్రూవ్ చేయలేవు. అంతేకాకుండా అడిగి పదో పరక ఇచ్చేసి మిడిల్ మ్యాన్ ఉంటాడు, మధ్యవర్తులు ఉంటారు, వాళ్ళకి పదో పరక ఇచ్చేసి వాళ్ళు మేనేజ్ చేసి ఏం చేస్తున్నారంటే ఈ పెన్షన్ శాంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. చక్కగా నెలకు ఆరు వేల రూపాయలు వస్తున్నాయి. మళ్ళీ ఏదో పనిలోకి వెళ్ళిపోతే ఒక పదివేల రూపాయలు సంపాదించుకోవచ్చు. హాయిగా పదిహేను వేలు ఇరవై వేలు నెలకు సంపాదించుకుంటాడు పెన్షన్తో పాటుగా. మరి ప్రభుత్వ పథకాలు ఉచిత రేషన్ బియ్యం ఉన్నాయి, అన్నీ ఫ్రీ. రేషన్ బియ్యం ఏం తిండవాడు, ఆ రేషన్ బియ్యం అమ్ముకుంటే మరొక పది రూపాయలు కేజీకి వస్తాయి. అవి ఎలాగ చేసుకొని మొత్తానికి ఏంటంటే ఈ రకంగా దుర్వినియోగం చేస్తున్నారు. ఈ రకమైన దుర్వినియోగం అంతేకాకుండా వికలాంగులదే కాకుండా ఇంతకన్నా అన్యాయమైనటువంటి పరిస్థితి ఏంటంటే పేరెంట్స్ ఎప్పుడైతే రేషన్ కార్డులు విడగొట్టారో, రేషన్ కార్డులు విడగొట్టిన తర్వాత నేను మా ఆవిడే ఉంటున్నానని చెప్పేసి వాళ్ళు పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళ అబ్బాయిలు ఉన్నతమైన స్థానాల్లో ఉండడమే కాకుండా లక్షలాది రూపాయల జీతాలు తీసుకుంటూ, లక్షలాది రూపాయలతో విల్లాలు కొంటూ, హైదరాబాద్లో, విశాఖపట్నంలో విల్లాలు కొంటూ, కార్లు మెయింటైన్ చేస్తూ ఉన్నటువంటి తండ్రికి పెన్షన్ ఏ విధంగా ఇస్తారండి? ఆ తల్లికి ఏ విధంగా పెన్షన్ ఇస్తారండి? ఇచ్చినోడికైనా సిగ్గుండాలి, చేసినోడికైనా సిగ్గుండాలి, తీసుకున్నవాడికైనా సిగ్గుండాలి. లక్షల రూపాయలేమో అక్కడ కొడుకు సంపాదిస్తుంటే నెలకి నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఇవ్వలేడండి తండ్రికి. ఎందుకు ఇవ్వడండి? బాధ్యత కాదా? చేయలేడా మాత్రం? అంటే ఫ్రీగా వస్తుంది, ప్రభుత్వం అంతే కదా, ఏం చేసినా చెల్లుతుందిలే, ఏం చేసినా పర్లేదు, మనోడే కదా, మన పార్టీయే కదా అనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఆ రకంగా చేయడం వలన వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ప్రజాధనం దుర్వినియోగం అవుతుంటే ఇక ఏ రకంగా సాంఘిక మిగతా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుందండి? మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తుంటారు ఏంటంటే ఇన్కమ్ జనరేట్ చేయాలి, అభివృద్ధి, ఈ సంపదను అభివృద్ధి చేయాలి. ఏ రకంగా సంపదను అభివృద్ధి చేస్తారండి? ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్నటువంటి పెన్షన్లు ఎంత అంటే అరవై రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది అర్హులండి. ఈ అర్హుల్లో డిస్బర్స్ చేసింది అరవై లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఆరు మందికండి, ninety seven point eight percent. అయితే రిలీజ్ చేసిన అమౌంట్ ఎంత ఎంత అంటే రెండు వేల ఏడు వందల పదకొండు కోట్ల అరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు. డిస్బర్స్ చేసింది ఎంత అంటే రెండు వేల అరవై ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల నలభై మూడు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు ఒక్క నెలకి ఖర్చు పెడుతున్నారండి సామాజిక భద్రతా పెన్షన్లో. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ బోగస్ అండి. మరి ఇంత ఈ రకమైనటువంటి బోగస్ సర్టిఫికెట్లు, బోగస్ దీంతో ప్రజాధనాన్ని దోచుకుంటుంటే దానికి ఎవరు బాధ్యులండి? ఎక్కడ వస్తున్నాయండి? దీని మీద సరైనటువంటి దర్యాప్తు జరిపించాలి. ఈ రకంగా నెలకి ఇన్ని రెండు వేల ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలు అవుతుంటే మరి సంవత్సరానికి ఎంత అవుతుందండి? పాతిక వేల కోట్ల రూపాయలు చిల్లర అవుతుంది. నెలకి పా పాతిక నుంచి ముప్పై వేల రూపాయల దగ్గర అవుతున్నాయి. ఈ నెలకి ముప్పై సంవత్సరానికి ముప్పై వేల కోట్ల రూపాయలు అయితే ఐదు లక్షలు, ఐదు సంవత్సరాలకి లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ పెన్షన్ దీనికనే వృధాగా ఖర్చు పెడుతుంటే, పెన్షన్ వృధా అని చెప్పనండి, ఎలిజిబుల్ అర్హత ఉన్న వాళ్ళకి చెప్ప ఇవ్వండి, అనర్హులు మాత్రం ఇమీడియట్గా తక్షణమే తప్పించి, తప్పించడమే కాకుండా ఎవరైతే ఆ పెన్షన్ని ప్రాసెస్ చేశారో, ఎవరైతే మార్ఫింగ్ చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి లబ్ధి చేయాలన్న ఉద్దేశంతో చేశారో వాళ్ళకి క్రిమినల్ మీద కేసులు పెట్టి, తీసుకున్న వాడికి ఇచ్చిన వాడికి కేసులు పెట్టి ఇంతవరకు తీసుకున్నటువంటి సొమ్ముని రికవరీ మాత్రం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఉంటేనే నిజంగా నిజమైనటువంటి లబ్ధిదారులు లబ్ధి పొందుతారు. లేదు అంటే ఇలా బోగస్ వాళ్ళు బోగస్ వాళ్ళు బోగస్ సర్టిఫికేట్లు పెట్టి తప్పుడు సర్టిఫికేట్లు పెట్టి పొందిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ రకంగా ఫిల్టర్ చేస్తేనే కానీ దే రాష్ట్ర సంపద అభివృద్ధి వైపు పెట్టడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎన్ని చేసినా అప్పులే మిగులుతుంటాయి. అప్పులు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం అనేది జరిగే పని కాదు. ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్న వనరుల్ని సద్వినియోగం చేసుకోవాలి తప్ప అప్పులు చేసేసి అనవసరమైన ఖర్చులు పెట్టి చేస్తే దానివల్ల ఉపయోగం ఉండదు. ప్రజల మీద అప్పుల భారం పడుతుంది. ఇలాగా పనికిమాలిన వాళ్ళు, అనర్హులు అందరూ చక్కగా లబ్ధి పొందుతుంటారు, హాయిగా ఉంటారు. ఎవరైతే నీతి నిజాయితీతో ఉంటారో వాళ్ళందరూ ఇబ్బందులు పడతారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇమీడియట్గా మీ అధికార ప్రతినిధి నుండి శ్రీ దుర్గాప్రసాద్ గారు కోరినట్టుగానే ఎంక్వైరీ చేయండి. వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకుంటే వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి మిగులుతాయండి. Thank you, thank you to one and all.